జరిగిన ఇంజనీర్ కార్మికుల పైన వేధింపులు ఆపాలి. తప్పుడు కేసులు ఇంజనీర్ కార్మికుల పైన ఆపాలి. తప్పుడు కేసులు ఇంజనీర్ కార్మికుల పైన అక్రమ తొలగింపులు అక్రమ తొలగింపులు ఉద్యోగంలో నుంచి అక్రమంగా తొలగించాలని కార్మికులను చిన్నచూపు చూస్తున్న ప్రభుత్వ అధికారులు నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం నిర్లక్ష్యం మొండి వైఖరి. తప్పుడు కేసులు బనాయించిన వారిని వెంటనే తప్పుడు కేసులు బనాయించిన వారిని వెంటనే ఆపాలి. తప్పుడు కేసులు ఇంజనీర్ కార్మికుల పైన ఆపాలి. పారిశుద్ధ కార్మికులను వేధింపులు ఆపాలి. పారిశుద్ధ కార్మికుల పైన వేధింపులు ఆపాలి. ఇంజనీర్ కార్మికుల పైన వేధింపులు అప్ప అక్రమంగా కేసులు, అక్రమ కేసులు, అక్రమ కేసులు ఇంజనీర్ కార్మికుల పైన అక్రమ కేసులు వెంటనే, ఇంజనీర్ కార్మికుల పైన అక్రమ కేసులు తొలగించాలి వెంటనే. ఏదన్నా మాట్లాడు నాన్న, ముందుకు రా. నిన్నటి దినాన అనంతపురం జిల్లాలో ఇంజనీర్ సెక్షన్ కార్మికుడు గౌరీ శంకర్ పైన తప్పుడు కేసులు బనాయించి అక్రమంగా ఉద్యోగంలో నుంచి తొలగించాలని ప్రభుత్వ అధికారులు ఒక పథకం ప్రకారం దీన్ని అవలంబిస్తున్నటువంటి తీరుని నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పిలుపులో భాగంగా ప్రొద్దుటూరు ప్రాంతంలో ఇంజనీర్ సెక్షన్ కార్మికులు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు అధికారులు చూస్తే ఏది అడిగినా కూడా దౌర్జన్యం చేస్తున్నాడని చెప్పడం, అధికారులపైకి తిరగబడుతున్నాడని చెప్పడం, తప్పుడు కేసులు బనాయించి ఏదో ఒక రకంగా ఉద్యోగంలో నుంచి తొలగించాలని చెప్పడం, ఇది మొండికి వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము మున్సిపల్ యూనియన్గా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు చేసే పనిని, ఈరోజు వాళ్ళు చేసే పని విధానాన్ని బట్టి జీతం ఇచ్చేది లేదు, కానీ అడిగితే తప్పుడు కేసులు పెట్టడం, అడగకుండా ఉంటే వాళ్ళను అనగదొక్కడం, ఇది ఎంతవరకు సమంజసమని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది అనంతపురంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల పైన కానీ పారిశుద్ధ కార్మికుల పైన కానీ నిర్లక్ష్య ధోరణి మానుకోవాలి. ఈరోజు గుంటూరు జిల్లాలో ఒక మహిళా కార్మికురాలు పద్మ అనే ఆమెను ఒక కార్పొరేటర్, అధికారంలో ఉన్న కార్పొరేటరు లంజా అనే పదజాలంతో మాట్లాడడం ఇది చాలా దుర్మార్గం. ఈరోజు మహిళలను గౌరవించాలని చెప్తున్నారు ప్రభుత్వ అధికారులే, ప్రభుత్వ పాలకులే. ఈరోజు అలాంటి మహిళలను పట్టుకొని బని బజార్లో పారిశుద్ధ కార్మికులను అంత దుర్భాషలు మాట్లాడినటువంటి కార్పొరేటర్ పైన చర్యలు తీసుకోవాలి.
ఈరోజు అనంతపురంలో కూడా తప్పుడు కేసులు బనాయించి అక్రమంగా కేసులు పెట్టి పోలీసులకు కేసు పెట్టి ఉద్యోగం తొలగించాలని ఫైల్ కూడా తయారు చేయడం జరిగింది. దీన్ని వెంటనే మానుకోవాలని మేము మున్సిపల్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు మేము చేస్తున్న పనికి గుర్తింపు ఇవ్వకపోగా ఈరోజు జీతాలు ఇవ్వడంలో కానీ అడిగితే నిర్లక్ష్యం, హక్కులు సాధించడం అడిగితే నిర్లక్ష్యం, జీతాలు పెంచడం అడిగితే నిర్లక్ష్యం. కానీ ఒక్క మాట ఏదన్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే అధికారుల దగ్గర ఉద్యోగాల నుంచి తీసేస్తాం, మా పైన తిరగబడ్డాడని తప్పుడు కేసులు పెట్టడం ఇది సరైన పద్ధతి కాదు. అధికారులు కూడా దీన్ని వెంటనే కేసు విరమించుకోవాలి. లేని పక్షంలో అతని పక్షాన ఒక అనంతపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు అన్ని పట్టణాలలో ఇంజనీర్ కార్మికులు, మున్సిపల్ కార్మికులు ముక్త కంఠంతో ఈ నిరసన ఇంకా ఉధృతం చేస్తామని ఈరోజు మున్సిపల్ యూనియన్గా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల పనిని గుర్తించకపోయినా బాధ లేదు, కానీ అవమానపరిచే విధంగా వారిపైన తప్పుడు కేసు పెట్టడం కానీ, వాళ్ళని అవమానించడం కానీ, అక్రమంగా ఉద్యోగుల నుంచి తొలగించడం కానీ దీన్ని సహించం, దీన్ని వ్యతిరేకిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు పాల్పడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. బి విజయ్ కుమార్, మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యుడు.
అన్ని మొత్తం చేస్తాం ఇట్లా ఒకసారి అందరిది.
శివన్న మాట.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి దినం అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో వాటర్ సప్లై సెక్షన్లో పనిచేస్తున్నటువంటి గౌరీ శంకర్ అనే ఒక నాన్ పిహెచ్ వర్కర్పై అక్రమంగా కేసులు బనాయించి ఆ కేసులు సాకు చూపుతూ అతన్ని ఉద్యోగంలో తొలగించాలని చెప్పి రాజకీయ ఒత్తిళ్లకు లోబడి అధికారులు పనిచేస్తూ ఈ విధంగా వర్కర్లని ఇబ్బంది పెడుతున్నారు.
ముందుకు రమ్మను.
అలాగే గుంటూరు కార్పొరేషన్లో పబ్లిక్ హెల్త్ వర్కర్గా పనిచేస్తున్నటువంటి పద్మ అనే వాళ్ళను కూడా కార్పొరేటర్లు అసభ్యంగా దూషించారని చెప్పి ఈ రెండు విషయాలపై సిఐటియు రాష్ట్ర కార్యవర్గము సూచనల మేరకు ఈ పొద్దు అన్ని పురపాలక సంఘాలలో మస్టర్ పాయింట్ల వద్ద నిరసన కార్యక్రమం చేపడుతున్నామండి. మేము మా పనులు ఏవో, మా విధులు ఏవో, మేము చేయగలిగినది ఏదో మా అధికారుల సూచనల మేరకు మేము పనిచేస్తూ ఉంటాం. కానీ మీరు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు ఒగ్గి మా పైన ఈ విధంగా అక్రమ కేసులు పెట్టడం కానీ దూషించడం కానీ ఇలాంటివి ఏవైనా చేస్తే ఈరోజు అనంతపురం జరిగింది, గుంటూరులో జరిగింది, రేపు ఏ మున్సిపాలిటీలో అయినా జరుగుతుంది. దీనిపైన అన్ని మున్సిపాలిటీలు ఏకమయ్యి సిఐటియు తరఫున వర్కర్లకు తోడుగా నిలబడి వారి తరఫున మేము పోరాడతామని, వెంటనే అక్రమ కేసులు తొలగించాలని, ఎవరైతే దూషించారో ఆ కార్పొరేటరు ఆ వర్కర్లకు క్షమాపణ చెప్పాలని సిఐటి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు. శివప్రసాద్, ట్రెజరర్, ప్రొద్దుటూరు పురపాలక సంఘం.